హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేన్ని. మీరందరూ చూస్తున్నారు ముందు అడుగు నైన్ న్యూస్.
సమాజంలో మహిళలు ఎప్పుడూ మహారాణులుగానే నిలుస్తారని రాష్ట్ర హోంశాఖ మంత్రి వంగలపూడి అనిత అన్నారు. ఆదివారం ఏపీ గవర్నమెంట్ నర్సింగ్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఆంధ్ర మెడికల్ కళాశాల సమావేశ మందిరంలో నిర్వహించిన అంతర్జాతీయ మహిళా దినోత్సవ కార్యక్రమానికి హోంమంత్రి అనిత ముఖ్య అతిథిగా హాజరయ్యారు. మంత్రి అనిత మాట్లాడుతూ మహిళలు ఎప్పుడూ మహారాణులాగా నిలుస్తారని, కన్న తల్లిదండ్రులు కూడా పిల్లల్ని చూసుకోలేని పరిస్థితుల్లో వృత్తి బాధ్యతగా ఆసుపత్రికి వచ్చిన రోగులను అమ్మలా, కంటికి రెప్పలా చూసుకునే గొప్ప మనస్తత్వం మహోన్నత వ్యక్తులు నర్సింగ్ సిబ్బందికి ఉందని చెప్పారు.
మంది కన్న తల్లుల తాలూకా పిల్లల గురించి వాళ్ళ గురించి కూడా ఆలోచించి మీ జీవితాల్ని త్యాగాల రూపంలో, సేవ రూపంలో ముందుకు తీసుకెళ్తున్న ఇక్కడున్న ప్రతి ఒక్క నర్సింగ్ స్టాఫ్కి కూడా పేరు పేరున ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటూ మరొకసారి మీ అందరికీ కూడా అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మీ అందరూ కూడా ధైర్యంగా మన అంటే ధైర్యంగా ఉండండి. ముఖ్యంగా నేను చెప్ ప్రతి ఒక్కరికి చెప్పేది ఒకటి, ధైర్యంగా ఉండండి. సమస్య వస్తే కూర్చొని ఏడవడం కాదు, మనం ఏడ్చే రకాలం కాదు. మనం ఆ సమస్యను ఎలా పరిష్కరించుకోవాలో తట్టుకునే శక్తిని అది ఇవ్వాలని నా దేవుడు మాత్రం కోరుకుందాం. Thank you so much. Bag పట్టుకుని ఆఫీస్కి వెళ్ళి సాయంత్రం ఐదు గంటలకి ఇంటికి వచ్చి మళ్ళీ భార్య టీ తీసుకొస్తే తాగేసి టీవీలో సినిమా చూసి లేదా బయటికి వెళ్ళి కాసేపు అందరితో మాట్లాడేసి ఇంటికి వచ్చి పడుకోవడం కాదు. ఉదయం లేచి పిల్లల్ని చూసుకొని, అత్తమామల్ని చూసుకొని, భర్తను చూసుకొని, తనకంటూ మళ్ళా ఒక క్యా బాక్స్ ఏదో పట్టుకొని మళ్ళీ ఉద్యోగానికి వచ్చి పిల్లలు ఎక్కడున్నారు, ఏం చేస్తున్నారు చూసుకుంటూ ఒక పక్క నుంచి మళ్ళీ సాయంత్రం ఇంటికి వచ్చి పిల్లలకి ఏం చేయాలి, భర్తకి ఏం చేయాలి అని చెప్పి ఇవన్నీ ఒక యంత్రంలా పనిచేసినా కూడా ఏ రోజు కూడా జీతం ఆశించని నిజంగా తల్లి హృదయం అది. అలాంటి పరిస్థితుల్లో మనం లేకపోతే నిజంగా మనుగడే లేదు. ఇది వాళ్ళు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఒప్పుకుని తీరాల్సిందే. ఎస్, ఒక్కసారి గుండెల మీద చేసుకుని ఒకసారి మాట్లాడుకోండి. ఈరోజు నేనేమంటానంటే ఒకనొక ఈ ఉమెన్స్ డే ఏంటి అంటే ఒకనొక సందర్భంలో మనందరం కూడా పోరాటాలు చేశారు. అంటే మన ప్రీవియస్ మన ముందు తరాలు పోరాటం చేసినాయి. పోరాటం కూడా దేని గురించి చేసినాయి అంటే మరీ దారుణం ఏంటంటే ఓటు హక్కు గురించి మమ్మల్ని గుర్తించండి అని ఒక నేపథ్యంలో పోరాటం చేస్తే ఈరోజు పరిస్థితులు ఎక్కడి నుంచి వచ్చినాయి అంటే అదే అంటారు రౌండ్ రౌండ్ the clock తిరుగుతుంది అంటారు కదా. ఈ రోజు మనం చూసుకుంటే ప్రపంచ జనాభాలోనే, మన దేశ జనాభాలోనే కాదు మన రాష్ట్ర జనాభాలోనే కూడా పురుషుల కన్నా అధిక సంఖ్యలో ఉన్న వాళ్ళు ఆడవాళ్ళే.
ఓటర్లు కూడా పురుషుల కన్నా అధిక సంఖ్యలో ఉన్న వాళ్ళు ఆడవాళ్ళే. ఇక్కడ ఇంతమంది మేమందరం కూడా పొలిటికల్ లీడర్స్మే. మేము ఫస్ట్ ముందును పెట్టి పొలిటికల్గా చేసేది కూడా లేడీస్ ఉంటేనే ఆ సెంటిమెంట్ కూడా పండుతుంది, సెంటిమెంట్ ఉంటుంది అని చెప్పి వాళ్ళు ఉండాలి. మేటప్పుడు కూడా లేడీ బేస్ మహిళకి సంబంధించిన మేనిఫెస్టో తయారు చేసుకుంటేనే ఆ రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వస్తారు అని ఈరోజు దేశంలో అన్ని రాష్ట్రాలు కూడా అవుతున్నాయి.
Morning, myself Shanti, winner of Star Andhra Pradesh twenty twenty-two. Uh, today we have celebrated a Women's Day. First of all, I would like to wish a powerful happy Women's Day to each and every woman over here and all over the world. ఈరోజు మనకి కేజీహెచ్లోని ఉమెన్స్ డే సెలబ్రేషన్ జరిగిందండి. దానికి ముఖ్య అతిథిగా మన హోమ్ మినిస్టర్ గారు వంగలపూడి అనిత గారు వచ్చారు. అండ్ ఆవిడ, మనం చెప్పాలి అంటే ఆవిడే the best example. ఒక విమెన్ ఎంపవర్మెంట్, ఒక విమెన్ తలుచుకుంటే ఏమైనా సాధించగలరు. ఈవెన్ మన ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా కూడా ఒక ఫీమేల్, ముర్ము గారు. సో ప్రతి ఒక్కరు కూడా ఇదే మనకి బెస్ట్ ఎగ్జాంపుల్. అంటే ఒక విమెన్ తలుచుకుంటే ఏమైనా సాధించగలరు. ఎందుకనంటే ఒక విమెన్ అన్ని రంగాల్లోని ఉన్నారు. ఇప్పుడు మీరు ఒక పొలిటీషియన్గా కానీ, ఒక లీడర్స్గా కానీ, ఒక ఇన్ ఏవైనా ఇన్వైట్ చేయడంలో కానీ, ప్రతి దాంట్లో కూడా ఈవెన్ ఎంటర్ప్రీనియర్స్ కూడా ఉన్నారు. సో ఫీమేల్ తాలూకా ఇంపార్టెన్స్ అంతలాగా మనకు పెరిగింది. అండ్ రీసెంట్గా చెప్పాలి అని అనుకుంటే మేమిద్దరం కూడా నేషనల్ ప్లేయర్స్ అండి. మేము నేషనల్స్ వాలీబాల్కి వెళ్ళి వచ్చాము. సో నేను వాలీబాల్ ఆడతాను అండ్ తను రన్నర్గా నించున్నారు. ఆవిడ రన్నింగ్ చేస్తారు. Eight hundred meters and four hundred meters రెండిట్లో కూడా వాళ్ళకి చండీగఢ్లో జరిగింది, మాకు చెన్నైలో జరిగింది. సో అక్కడికి వెళ్ళి వచ్చాము అని అంటే ఈ రోజు మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. అంటే ఇంట్లోని కానివ్వండి, జాబ్లో కానివ్వండి, ఎన్నో టెన్షన్స్ ఉంటాయి ఒక ఫీమేల్కి. కానీ అపార్ట్ ఫ్రమ్ అవన్నీ దాటుకుంటూ ఈ రోజు నేను ఒక విన్నర్ని, మిసెస్ ఆంధ్రప్రదేశ్ అయ్యాను. దాని తర్వాత నన్ను ఏపీజీఏ వాళ్ళు పిలిచి మేము నిన్న మమ్మల్ని ఇద్దరిని కూడా అక్కడికి ఇన్వైట్ చేసి మాకు ఫెలిసిటేషన్ చేశారు. అండ్ దానికి మేము చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాం. అంటే ప్రతి రంగాల్లోని ప్రతి ఒక్క ఆడతనం అనేది ప్రతి ఒక్కరు చూపించుకుంటున్నారు. చెప్పాలి అని అంటే లీడర్స్ ఇప్పుడు అప్పటికన్నా ఇప్పుడు ఫీమేల్స్ ఎక్కువ ఉన్నారు. So once again I wish a happy Women's Day to each and every one. Thank you అండి.
గుడ్ మార్నింగ్ సార్. అందరికీ ఇంటర్నేషనల్ ఉమెన్స్ డే తరపున హ్యాపీ ఉమెన్స్ డే విషెస్ అండి. ఇప్పుడు మహిళలు మహారాణులు అని ఆ, అన్- అంతా ప్రూవ్ చేయడం జరుగుతుందండి. గత కాలంలో ఆడవాళ్ళు వంటగదిలోనే అంకితమైపోయి వంటలు చేసుకొని అమ్మ పాలనలో అమ్మలాగా అమ్మమ్మ అలాగే ఉండేవాళ్ళు. బట్ ఇప్పుడు వంటగది వదిలి వంటగదితో సమానంగా వంటగదిని చూసుకుంటూ బయట ప్రపంచంలో జరిగే అన్ని రకాల ఆ, కార్యక్రమాలు, లైక్ ఎడ్యుకేషన్ పరంగా కానీ, ఎంప్లాయ్మెంట్ పరంగా కానీ, సిచ్యువేషన్ సాల్వ్ ప్రాబ్లమ్స్ ఏమైనా వచ్చినా సాల్వ్ చేసుకోవడం, ఎకనామికల్ ఇండిపెండెన్సీ, ఇవన్నీ కూడా అంతరిక్షంలో వరకు కూడా వెళ్ళడం జరిగింది ఆడవాళ్ళు. సో ఈరోజు మాకు నర్సింగ్ అసోసియేషన్ తరపున మదర్ ఉమెన్స్ డే సెలబ్రేషన్స్ చాలా బాగా జరిగాయండి మా కేజీహెచ్లో. నేను నా పేరు కే రాధారాణి, స్టాఫ్ నర్స్గా వర్క్ చేస్తున్నాను. ఆపరేషన్ థియేటర్లో వర్క్ చేస్తానండి నేను. అయితే ఇక్కడ ప్రజలకు సేవ చేయడంతో పాటు మేము ఆటల్లో, పాటల్లో అన్ని విధాలుగా నేను రికగ్నైజ్ చేయబడ్డానండి. ఇంటర్నేషనల్ ఇంటర్నేషనల్ కాదు, నేషనల్కి వెళ్ళాను సార్ నేను చండీగఢ్ రీసెంట్గా ఫిబ్రవరి మంత్లో. అందులో ఆంధ్రప్రదేశ్ జట్టు తరపున వెళ్ళాను. Eight hundred meters, four hundred meters running చేశాను. అందులో ఫోర్త్ ప్లేస్, ఫిఫ్త్ ప్లేస్ చేజెక్కించుకున్నాను. అందుకు నేను నిజంగా గర్వపడుతున్నానండి. దీని అంతటికీ కారణం ఏంటంటే మా ఇంట్లో ఉన్న పరిస్థితుల్లో మా హస్బెండ్ చాలా సపోర్టివ్ అండి. వద్దు అనే దేనికి అనేవాళ్ళు కాదు, మంచిగా ఎంకరేజ్మెంట్ చేస్తూ ఉన్నారు. అంటే నా ఉద్దేశం ఏంటంటే ఇంట్లో ఉన్న మగవాళ్ళు కూడా సపోర్టివ్గా ఉంటే ఆడవాళ్ళు ఎంతటి కార్యక్రమాన్నైనా, ఎంతటి ఘన విజయాన్నైనా సాధిస్తారని నా నమ్మకం అండి. Thank you అండి ఈ అవకాశాన్ని నాకు ఇచ్చినందుకు. మాట.